ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. స్ఫురసహస్రశిఖాతితీవ్రం సుదర్శనం భాస్కరకోటితుల్యం సురద్విషాం ప్రాణవినాశవిష్ణోః చక్రం సదాగం శరణం ప్రపద్యే. శ్రీ సుదర్శన రంగేశ విజ్ఞాప్తికరామయస్య చకారచక్రేశ నుతిం నివృత్తే సమాశ్రయేహం పరపూర పరపూరణీయం యః తం కోరనారాయణ నామకం మునిం. సౌదర్శననుజ్జీవన దిశ విదశ తిరస్కృత్య సామిత్రి సావిత్రిమత్సి త్రమర్చి బాహ్యాబాహ్యాంధకారక్షత జగదహంకార భూమ్న సుధామ్న దుఃఖాజదూరగచ్చన్ ఇభుదరిపువధూకంఠ వైకల్య కల్య జ్వాలా జ్వాజల్యమానా వితరతు భవతు ఈప్సీయతాభీప్సీయతాభీప్సితాని అభీప్సితాని. బాహ్యా బాహ్యాంధకారక్షత జగదహంకార భూమ్న బాహ్య వెలుపలను అబాహ్య అంతరంగ ముందుగల అంధకార అంధకారము చేత బాహ్య అంధకారమునగా లోకమునందంతట వ్యాపించిన చీకటి లేక భోగ్యములు కాని చందన పుష్పాదులను అజ్ఞానముచే భోగ్యములను భ్రమించుట అబాహ్యాంధకారమనగా జ్ఞానము, అన్యథా జ్ఞానము, విపరీత జ్ఞానము మొదలగు లేక జ్ఞానశక్త్యాది కళ్యాణ గుణ విశిష్టులను సకల జగత్ అంతర్యామి యొక్క శ్రేయపతి నిగృహణను భ్రాంతి పడుట. క్షత కొట్టబడిన జగత్లోకమునకు అగదంకార వైద్యుని యొక్క భూమ్న సామర్థ్యం వంటి సామర్థ్యం కలిగినట్టి స్వధామ్న తన తేజస్సేత వైద్యుడు తన సామర్థ్యముచే రోగములు పోగొట్టు లోకోపకారం చేయనట్లు సుదర్శన జ్వాల తన తేజస్సు చే లోకమందు వ్యాపించిన చీకటిని పోగొట్టే కాక జనుల హృదయమునందు అజ్ఞానం కూడా పోగొట్టు లోకోపకారము చేస్తుందని భావం. సావిత్రిం సూర్య సంబంధమైన అర్చహి తేజస్సును తిరస్కృత్య కప్పిబొసి వెలవెల భువనుడు చేసి భావం. దిశ దిక్కుల ఎందును విదిశ విదిక్కుల ఎందును పద్నాలుగు లోకములందును ఉజ్జీహన ఉదయించుతున్నట్టు దుఃఖాబ్జదూర గజ్జ ఇవధరిపోదు కంఠ వైకల్య కల్య దోహ పూజ సంబంధమైన కజ్జు తీట చేత దురత చేత దూర అత్యంతము గజ్జత్ సింహనాదం చేస్తున్న ఇబుధరిపు నలభై ఏడు దేవతా శత్రువులైన రాక్షసుల యొక్క మధు స్త్రీల కంఠ వై కంఠ కంఠములకు వైకల్య వికలత్వం మంగళసూత్రాలు లేకపోవటను కళ్యా చేస్తున్నట్టు భుజముల దొరద తీటతో యుద్ధమునకు సిద్ధపడిన రాక్షసులను సంహరించి వారి భార్యను విధవలను చేయుచున్నదనే భావం. జ్వాజుల్యమాన నిరాఘటముగా మండుచున్నట్టి సౌదర్శని సుదర్శన సంబంధమైన జ్వాల తేజస్సు భవతాం మీ యొక్క అభీప్సితాని కోరికలను ఈప్సయ మాటిమాటికి వితరతు ఇచ్చుగాక ఆశ్రితుల కష్టములు పోగొట్టి ఇష్టములను ప్రసాదించుగాక అని భావం. సుదర్శన జ్వాల సూర్యకాంతిని మించిన తన తేజస్సు అంధకారం పోగొట్టుచున్నది. జ్ఞానులను జ్ఞానవంతులు చేసిన దుర్మార్గులకు దానములను చంపుచున్నది. అట్టి సుదర్శన జ్వాల తను ఆశ్రయించిన వారి అభీష్టములు ఎల్లప్పుడూ ప్రసాదించుగాక. మంగళం భగవాన్ సౌదర్శను జీవన దిశ విధ తిరస్కృస్య సావిత్రీ మత్స్యహి భాగ్యా బాహ్యాంధ్రకార క్షత జగదంకార భుమ్న సుధామ్న దుఃఖాద్యదూరగజన్ యువహరిపవధూకంఠ వైకల్య కళ్యా జ్వాలా జ్వాజల్యమాన వితరతు భవతాం ఈప్సి అభీప్సితాని. మంగళం మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం గుణసుందర శ్రీకాంతాయ కళ్యాణధేన దేతనం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమతే రమజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయా నిత్యశ్రీ నిత్యమంగళం. మంగళాశాసనపరయమధాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.